వైసీపీ అధినేత YS Jagan Reddy, CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేశారు. రైతుల అంశాన్ని ప్రస్తావిస్తూ చంద్రబాబు ప్రభుత్వాన్ని జగన్ ఎండగట్టారు. రైతులను ప్రభుత్వం ఆదుకోవట్లేదంటూ ఆరోపణలు గుప్పించారు. ఈ మేరకు తన అధికారిక ఎక్స్ అకౌంట్లో ఒక ట్వీట్ పోస్ట్ చేశారు. అమరావతిపై ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధినేత్రి ys sharmila tweet 2 గంటల వ్యవధిలో జగన్ ఈ పోస్ట్ పెట్టడం అందరి దృష్టిని ఆకర్షించింది. కనీస మద్దతు ధరలు లభించక రాష్ట్రంలో రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా వారి గోడు పట్టించుకోవట్లేదని జగన్ ఆరోపించారు. కనీస మద్దతు ధరలు లభించక పెట్టిన పెట్టుబడులు రాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు, మంత్రులు, ప్రభుత్వ యంత్రాంగం కనీసం వారి వైపు కన్నెత్తి కూడా చూడకపోవడం ధర్మమేనా అంటూ నిలదీశారు. మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, వేరుశనగ, టమాటా, అరటి, చిని, పొగాకు ఇలా ఏ పంట చూసినా కనీస మద్దతు ధరలు రావడం లేదని జగన్ చెప్పారు. చొరవ చూపి మార్కెట్లలో ధరల్లో జోక్యం చేసుకోవాలన్న కనీస బాధ్యతను చంద్రబాబు విస్మరించారని విమర్శించారు. పైగా డ్రామాలతో రైతులను నిలువునా మోసం చేస్తున్నారని మండిపడ్డారు. మిర్చి విషయంలో కూడా చంద్రబాబు రైతులను నమ్మించి మోసం చేశారని జగన్ గుర్తు చేశారు. మిర్చి కొనుగోలు అంశం కేంద్రం పరిధిలో లేకపోయినా నాఫెడ్ కొనుగోలు చేస్తుందని మొదట నమ్మబలికారని చెప్పారు. క్వింటాలు 11,781 రూపాయలకు కొంటామని చెప్పి ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఒక రైతు నుంచి కానీ, ఒక ఎకరాకు సంబంధించి కానీ, ఒక క్వింటాల్ కానీ కొనకుండా అన్నం పెట్టే రైతులకు సున్నం రాశారని ధ్వజమెత్తారు. తన ప్రభుత్వ హయాంలో ధరల స్థిరీకరణ నిధి కింద 3,000 కోట్ల రూపాయలు పెట్టి 5 సంవత్సరాల్లో 7,796 కోట్ల రూపాయలను ఖర్చు చేశామని జగన్ పేర్కొన్నారు. చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుని కనీస మద్దతు ధరల జాబితాలో లేని పొగాకు సహా పంటల రైతులను ఆదుకున్నామని అన్నారు. చంద్రబాబు కొత్తగా ఏమీ చేయకపోయినా కనీసం తమ విధానాన్ని కొనసాగించి ఉంటే రైతులకు ఊరట లభించేది కదా అని ప్రశ్నించారు. పైగా ఈ ఏడాది బడ్జెట్లో 300 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం దారుణం కదా. ఈ 300 కోట్ల రూపాయల్లో కూడా కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన దాఖలాలు ఉన్నాయా అని ప్రశ్నించారు. ధాన్యం, కోకో, పొగాకు, ఆక్వా రైతులు ఆయా జిల్లాల్లో ఆందోళన చేస్తుంటే ఇప్పటికే రోమ్ చక్రవర్తి ఫిడెల్ వాయించినట్లు వ్యవహరిస్తున్నారని జగన్ అన్నారు. జనాభాలో 60% మంది ప్రజలు ఆధారపడే వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల అది తీవ్ర సంక్షోభానికి దారితీస్తే, లక్షల మంది ఉపాధికి గంటి పడితే దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారని నిలదీశారు.